ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది ఎస్ మణి. ముఖ్యాంశాలు. దేశాభివృద్దిలో మాజీ ప్రధానమంత్రి వాజ్పేయికి ఉన్న అంకితభావం స్ఫూర్తిదాయకమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కొనియాడారు. గౌతు లచ్చన్న జయంతి ప్రభుత్వ కార్యక్రమంగా నిర్వహించడం రాష్ట్రానికి గర్వకారణమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. నెల్లూరు నగరంలోని నగరపాలక సంస్థ పాఠశాలలను పీ ఫోర్ కార్యక్రమం కింద అభివృద్ది చేస్తామని మంత్రి పి నారాయణ పేర్కొన్నారు. స్వయం సాధికారత కింద విజయనగరం జిల్లా గంట్యాడ, రాజం మండల సమాఖ్యలు ఆత్మనిర్భర్ భారత్ సంఘటన్ పురస్కారాలు అందుకున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో రాగల ఇరవై నాలుగు గంటల్లో ఉత్తర దక్షిణ కోస్తా ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఇక వార్తల్లోని వివరాలు. దేశాభివృద్దిలో మాజీ ప్రధానమంత్రి వాజ్పేయికి ఉన్న అంకితభావం స్ఫూర్తిదాయకమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కొనియాడారు. వాజ్పేయి వర్ధంతి సందర్భంగా ఈరోజు ఢిల్లీలో ఆయన సమాధి వద్ద ప్రధాని నివాళులర్పించారు. మరోవైపు సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా వాజ్పేయికి రాష్ట ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు నివాళులర్పించారు. ఆంధ్రప్రదేశ్ అభివృద్దికి వాజ్పేయి అందించిన సహకారాన్ని తెలుగు జాతి ఎప్పటికీ మర్చిపోదని పేర్కొన్నారు. ప్రముఖ స్వాతంత్ర సమరయోధులు గౌతు లచ్చన్న జయంతి ఈరోజు. పంతొమ్మిది వందల తొమ్మిది ఆగస్టు పదహారవ తేదీన శ్రీకాకుళం జిల్లా సోంపేట మండలం బారువ గ్రామంలో ఆయన జన్మించారు. రైతులు, ఓటు హక్కు లేని ప్రజల కోసం ఆయన పనిచేశారు. గౌతు లచ్చన్న ఇరవై ఒక్క సంవత్సరాల వయసులో పలాసలో జరిగిన ఉప్పు సత్యాగ్రహంలో పాల్గొని అరెస్టు అయ్యారు. అప్పటి బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఆయన చేసిన పోరాటాలకు గాను ఆయనకు సర్దార్ బిరుదు లభించింది. గౌతు లచ్చన్న రెండు వేల ఆరు ఏప్రిల్ పంతొమ్మిదవ తేదీన విశాఖపట్నంలో తుదిశ్వాస విడిచారు. గౌతు లచ్చన్న జయంతిని ప్రభుత్వ కార్యక్రమంగా నిర్వహించడం రాష్ట్రానికి గర్వకారణమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. గౌతు లచ్చన్న జయంతి సందర్భంగా ముఖ్యమంత్రి సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా ఈరోజు నివాళులర్పించారు. అణగారిన వర్గాల తరపున ఆయన చేసిన పోరాటాలు ఎంతో స్ఫూర్తిదాయకమని పేర్కొన్నారు. గుంటూరు జిల్లా ఉండవల్లిలో మంత్రి నారా లోకేష్ గౌతు లచ్చన్న చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఇక మరోవైపు చిత్తూరు, తిరుపతి, శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లాల కలెక్టర్ కార్యాలయాల్లో గౌతు లచ్చన్న జయంతి కార్యక్రమం నిర్వహించారు. నెల్లూరు నగరంలోని నగరపాలక సంస్థ పాఠశాలలను పీ ఫోర్ కార్యక్రమం కింద అభివృద్ది చేస్తామని రాష్ట పురపాలక, పట్టణాభివృద్ది శాఖ మంత్రి పి నారాయణ తెలిపారు. నెల్లూరు నగరంలోని వివిధ నగరపాలక సంస్థ పాఠశాలలను ఆయన ఈరోజు అధికారులతో కలిసి పరిశీలించారు. అనంతరం ఆయన పాత్రికేయులతో మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ విద్యా విధానం మేరకు నర్సరీ నుంచి ప్లస్ టూ వరకు ఒకే పాఠశాలలో చదివేలా వసతులను ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించినట్లు వివరిస్తూ,
ఫస్ట్ ఫేజ్ లో హై స్కూల్స్ హై స్కూల్స్ లోనే లోయర్ కాస్ట్ అంటే సెంట్రల్ న్యూ ఎడ్యుకేషన్ యాక్ట్ ప్రకారం నర్సరీ టు ట్వెల్త్ ఈ పదిహేను స్కూల్స్ లో వచ్చే విధంగా వర్కౌట్ చేస్తాను. నర్సరీ నుంచి nursery, P P one, P P two, first class to twelfth class, class రూమ్లు కానీ, ల్యాబ్స్ కానీ, స్టాఫ్ రూమ్ కానీ, హెడ్ మాస్టర్ రూమ్స్ కానీ, డైనింగ్ హాల్ కానీ నలభై రూములు ఖచ్చితంగా వచ్చే సంవత్సరం జూన్ పన్నెండవ తేదీకి న్యూ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యేకి ఈ యొక్క పదిహేను స్కూల్స్ ని ఫస్ట్ రెనోవేట్ చేయడం జరుగుతుంది.
శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ దేశ ప్రజలకు శుభాకాంక్షలు తెలిపారు. ఈ మేరకు సామాజిక మాధ్యమం ఎక్స్ వేదికగా తమ సందేశాలు తెలియజేశారు. విశ్వాసం, ఆనందం, ఉత్సాహంతో కూడిన ఈ పర్వదినం ప్రజల జీవితాల్లో కొత్త శక్తి, ఉత్సాహాన్ని నింపుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. ధర్మ మార్గాన్ని అనుసరించడం ద్వారా అంతిమ సత్యాన్ని సాధించడం గురించి శ్రీకృష్ణుడు మానవాళికి తెలియజేశాడని తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు ఈరోజు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఉదయం నుంచి భక్తులు ఆలయాలకు చేరుకుని ప్రత్యేక పూజలు నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా తిరుపతిలోని ఇస్కాన్ ఆలయంలో, శ్రీ సత్యసాయి జిల్లా పుట్టపర్తిలో, ఎన్టీఆర్ జిల్లాలో భక్తులు శ్రీకృష్ణ సంకీర్తనలతో వాసుదేవుణ్ణి దర్శనం చేసుకుని మొక్కులు చెల్లించుకుంటున్నారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ఉత్తమ మండల సమాఖ్య పరిధిలో స్వయం సాధికారత కింద విజయనగరం జిల్లా గంట్యాడ, రాజాం మండల సమాఖ్యలు ఆత్మనిర్భర్ భారత సంఘటన్ పురస్కారాలు అందుకున్నాయి. స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో భాగంగా శుక్రవారం దేశ రాజధాని ఢిల్లీలో కేంద్ర గ్రామీణాభివృద్ది శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్, కేంద్ర సహాయ మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్లు ఈ సమాఖ్యలకు పురస్కారాలు ప్రకటించారు. స్వాతంత్ర దినోత్సవం సందర్భంగా ప్రకాశం జిల్లా ఒంగోలు నగరంలో పుస్తక మహోత్సవం కార్యక్రమం నిన్న ప్రారంభమైంది. Vijayawada బుక్ ఫెస్టివల్, ఆంధ్రప్రదేశ్ సాంస్కృతిక శాఖ, ఏపీ గ్రంథాలయ పరిషత్ల ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఈ పుస్తక ప్రదర్శనను సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి ప్రారంభించారు. ఈ సందర్భంగా మంత్రి మాట్లాడుతూ వారం రోజుల పాటు జరిగే ఈ కార్యక్రమంలో గొప్ప రచయితలు అందించిన సాహిత్యం, స్ఫూర్తి ప్రదాతల జీవిత చరిత్రలు, భాషా ప్రాధాన్యత తదితర పుస్తకాలు అందుబాటులో ఉన్నాయని వెల్లడిస్తూ,
పుస్తక ప్రదర్శన ఏర్పాటు చేసినందుకు కమిటీకి నేను అభినందన తెలియజేస్తున్నాను. ఎందరెందరో గొప్ప వాళ్ళు, రకరకాల సాహిత్యం, విప్లవాలు, అదేవిధంగా చరిత్ర, సూక్తి, భాష, వీటన్నిటికి సంబంధించిన బుక్స్ ని ఒంగోలు ప్రజలకు అందుబాటులో పెట్టడం, ఒక వారం రోజులు ఇది పెట్టడం చాలా ఉపయుక్తంగా ఉంటుంది. ఈ స్టాల్లోకి వచ్చిన తర్వాత చూడాలంటే రెండు మూడు గంటలు పడుతుంది. అది ఎక్కువగా చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ, రిటైర్డ్ ఎంప్లాయీస్, ఐటీతో సహా ఈ ప్రదర్శనలో పెట్టడం చాలా సంతోషం.
విశాఖపట్నంలో జరుగుతున్న Andhra Premier League A P L season four cricket పోటీల్లో నిన్న Royals of Rayalaseema, Simhadri Vizag Lions మధ్య మ్యాచ్ జరిగింది. వర్షం కారణంగా మ్యాచ్ రద్దు కావడంతో ఇరు జట్లకు ఒక్కో పాయింట్ కేటాయించారు. ఇక మరోవైపు గత రాత్రి తుంగభద్ర వారియర్స్, భీమవరం బుల్స్ మధ్య జరిగిన మ్యాచ్లో తుంగభద్ర వారియర్స్ పదమూడు పరుగుల తేడాతో గెలిచింది. ఈ రోజు మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాలకు అమరావతి రాయల్స్, సింహాద్రి వైజాగ్ లయన్స్ జట్ల మధ్య, ఈ రాత్రికి తుంగభద్ర వారియర్స్, కాకినాడ కింగ్స్ జట్ల మధ్య మ్యాచ్ జరగనుంది. కేంద్ర రాష్ట ప్రభుత్వాలు యువకులను మత్తు పదార్థాల నుంచి దూరం చేయడానికి పలు కార్యక్రమాలు నిర్వహిస్తున్నాయని Narcotics Control Bureau director general Anurag Garg తెలిపారు. దేశవ్యాప్తంగా మాదక ద్రవ్యాల రహిత కార్యక్రమంపై ఆయన మాట్లాడుతూ,
आइए यह संकल्प लें कि हम अपने युवाओं के भविष्य को नशे के अभिशाप से सुरक्षित रखेंगे। नारकोटिक्स कंट्रोल ब्यूरो राज्यों और केंद्र शासित प्रदेशों की एजेंसियों के साथ मिलकर इस ड्रग सिंडिकेट को खत्म करने, मादक पदार्थों की तस्करी रोकने और पुनर्वास चाहने वाले लोगों को सहयोग देने के लिए प्रतिबद्ध है। नशा केवल जीवन को बर्बाद नहीं करता, बल्कि हमारे देश की सुरक्षा और प्रगति के लिए भी खतरा है। युवाओं से आह्वान करता हूं कि हम सब मिलकर नशा मुक्त भारत के निर्माण में योगदान दें।
గుంటూరులోని ఆచార్య ఎన్జీ రంగా వ్యవసాయ విశ్వవిద్యాలయంలో బీఎస్సీ కమ్యూనిటీ సైన్స్, ఎన్ఆర్ఐ కోటాలో బీఎస్సీ అగ్రికల్చర్ కోర్సు ప్రవేశాలకు దరఖాస్తుల గడువును ఈ నెల ముప్పైవ తేదీ వరకు పొడిగించినట్లు విశ్వవిద్యాలయం అధికారులు తెలిపారు. పూర్తి వివరాలకు విశ్వవిద్యాలయ వెబ్సైట్ను పరిశీలించాలని సూచించారు. వాతావరణం. దక్షిణ ఒడిషా, ఉత్తరాంధ్రప్రదేశ్ ప్రాంతాలలో అల్పపీడనానికి అనుబంధంగా ఉపరితల ఆవర్తనం కొనసాగుతోందని అమరావతిలోని వాతావరణ కేంద్రం తెలిపింది. దీని ప్రభావంతో రాష్ట్రంలో రాగల ఇరవై నాలుగు గంటల్లో పలు జిల్లాల్లో తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారి ఎల్ నారాయణ తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాం మరియు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు రాయలసీమలో ఈ రోజు తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు నలభై నుంచి యాభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
నీటి సంరక్షణ, నిర్వహణతో పాటు ముఖ్యంగా వర్షపు నీటిని సద్వినియోగం చేసుకోవడానికి కేంద్ర ప్రభుత్వం జలశక్తి అభియాన్లో వర్షపు నీరు ఒడిసిపట్టడం క్యాచ్ the rain అనే కార్యక్రమాన్ని చేపట్టింది. ప్రజా అవగాహన దిశగా నీటి సేకరణలో ప్రజల భాగస్వామ్యం అనే ఇతివృత్తంతో దేశవ్యాప్తంగా నూట నలభై ఎనిమిది జిల్లాలలో ఈ ప్రచారాన్ని నిర్వహిస్తోంది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరోసారి. దేశాభివృద్ధిలో మాజీ ప్రధానమంత్రి వాజ్పేయికి ఉన్న అంకితభావం స్ఫూర్తిదాయకమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కొనియాడారు.
గౌతు లచ్చన్న జయంతి ప్రభుత్వ కార్యక్రమంగా నిర్వహించడం రాష్ట్రానికి గర్వకారణమని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు తెలిపారు. నెల్లూరు నగరంలోని నగరపాలక సంస్థ పాఠశాలలను పీ ఫోర్ కార్యక్రమం కింద అభివృద్ది చేస్తామని మంత్రి పి నారాయణ పేర్కొన్నారు. స్వయం సాధికారత కింద విజయనగరం జిల్లా గంట్యాడ, రాజం మండల సమాఖ్యలు ఆత్మనిర్భర్ భారత్ సంఘటన్ పురస్కారాలు అందుకున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో రాగల ఇరవై నాలుగు గంటల్లో ఉత్తర దక్షిణ కోస్తా ప్రాంతాల్లో వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి సాయంత్రం ఆరు గంటల పది నిమిషాలకు విశాఖపట్నం కేంద్రం నుంచి ప్రాంతీయ వార్తలు వింటారు.